హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. శరణ్య, నేను చెప్పేది జాగ్రత్తగా విను. తాళి అంటే ఏమనుకుంటున్నావు? ఒక ఆర్నమెంట్ అనుకున్నావా? భార్యాభర్తలన్నప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. వాటిని సర్దుకుపోవాలి గాని ఇంటి నుంచి బయటికి రావడం కరెక్టేనా? చెప్పు శరణ్య, నువ్వు చేసేది కరెక్టేనా? అంటే అది అత్తయ్య, ఆయన సంతోషం కోసం నేనేమైనా చేస్తాను. మరి దర్శన్ సంతోషం కోసం నువ్వు విడాకులిస్తావా? అవునత్తయ్య, తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే ఆయన విడాకులు కోరుకుంటున్నాడు కదా. నిజం చెప్పు శరణ్య, ఆ లెటర్ని దర్శన్ రాశాడని నువ్వు ఆ నిందని అనుభవించాలనుకుంటున్నావు కదా. ఇదంతా చెప్పింది మీ అక్క అనన్య కదా. ఏంటత్తయ్య పదే పదే ఆ క్వశ్చన్ని అడుగుతున్నారు? ఆ లెటర్ని రాసింది నేనే అని చెప్తున్నాను కదా. శరణ్య, ఈ అత్తయ్య చెప్పిన మాట ఎందుకు వినట్లేదు? నీ జీవితాన్ని ఎందుకు నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు? నువ్వు శాశ్వతంగా బంధాల్ని తెంచుకోవడం ఎంత మూర్ఖత్వమో తెలుసా? ఆయన విడాకులు కోరుకుంటున్నారు కదత్తయ్య, కోరుకుంటే విడాకులు ఇచ్చేస్తావా? నీ అత్తారింటిని విడిచి పుట్టింటికి వచ్చి ఏడవడానికి మూల కారణం ఎవరో తెలుసా? ఎవరత్తయ్య? నువ్వు అక్క అంటూ ఆప్యాయత పెంచుకున్న మీ అక్క అనన్య. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరేదో పొరపాటు పడుతున్నారత్తయ్య. సరే, నేనే పొరపాటు పడుతున్నాను కదా. లెటర్ దర్శన్ గురించి అవమానంగా రాసిన లెటర్. మరి ఈ లెటర్ని రాసింది ఎవరు? దర్శన్ గారే కదా. కాదు, అనన్య. ఇదిగో మీ అక్క డైరీలో రాసుకున్న హ్యాండ్ రైటింగ్. ఈ రెండు తేడాలు నువ్వే చూడు. మీ అక్క హ్యాండ్ రైటింగ్ నీకు తెలుసు కదా. స్వయానే మీ అక్క నీ సంసారాన్ని కూల్చివేయాలని చూస్తుంది. ఇక శరణ్య ఆ లెటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకత్తయ్య మా అక్క నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటుంది? నా జీవితం నా సంసారం బాగుండాలని మా అక్క కోరుకుంటుంది కదా అత్తయ్య గారు. అలాంటిది మా అక్క ఈ లెటర్ని రాసిందంటే నేను నమ్మలేకపోతున్నాను అత్తయ్య. నువ్వు నమ్మవు శరణ్య, ఎందుకంటే నువ్వు అమాయకురాలివి. ఎవరికైనా మంచి చేసే గుణముంది. అందరికీ దాన ధర్మాలు చేస్తావు. కానీ మీ అక్క నీ మీద ద్వేషం పెంచుకుంది. దర్శన్కి నీకు విడాకులు ఇవ్వాలని చూస్తుంది. ఇక శరణ్య ఏడుస్తూ, మా అక్క నాకు ఇంత అన్యాయం చేస్తుందని నేను కళ్ళు కూడా ఊహించలేదు అత్తయ్య. ఇప్పుడు చెప్పు శరణ్య, మరి నువ్వు దర్శన్కి దూరంగా ఉంటావా? లేకపోతే నాతో పాటు ఇంటికి వస్తావా? అది నీ ఇష్టం శరణ్య. నీకు నిర్ణయాన్ని వదిలేస్తున్నాను. నిన్నిలా చేసిన మీ అక్కను నేను వదిలిపెట్టను. ఇక శరణ్య బాధపడుతూ, అత్తయ్య మా అక్కను ఏమనకండి. మా అక్క తెలుసో తెలియకనో అలా చేసింది. ఈసారి మా అక్కను క్షమించండి అత్తయ్య. ఎందుకు శరణ్య మీ అక్కని ఇంకా క్షమాపణ కోరుతున్నావు? నీ జీవితాన్నే నాశనం చేయాలనుకుంది. అలాంటి మీ అక్కను క్షమాపణ కోరమంటావా? నీకున్న మంచి ఓర్పు సహనం మరి మీ అక్కకు ఎందుకు లేదు?
మొదటి నుంచి మీ అక్క కావాలని నా మీద ద్వేషం పెంచుకుంది. నన్ను సాధించలేక నిన్ను పట్టుకుంది శరణ్య. మరి నువ్వు ఈ అత్తయ్యకి తోడుగా ఉంటావా, లేకపోతే దర్శన్కి విడాకులిచ్చి పుట్టినింట్లో ఉంటావా? అత్తయ్య గౌరవాన్ని నిలబెట్టాలనుకుంటే శరణ్య నువ్వు నాతో పాటు వస్తావు. నీ ఇష్టం శరణ్య అని అంటుంటే శరణ్య ఆలోచిస్తూ ఉండగా ఇంతలో విశ్వనాథం గీత వచ్చి, శరణ్య నీ కోసం మీ అత్తయ్య వచ్చింది. నువ్వు ఆ లెటర్ని రాయలేదని మీ అత్తయ్య బలంగా నమ్ముతుంది. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నావో మంచి అత్తయ్య దొరికింది. దయచేసి నీ సంసారాన్ని కూల్చుకోకు శరణ్య. అల్లుడు గారు ఏమన్నా ఓపికతో సహించు. తనకు నచ్చినట్టుగా ఉండు. ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా నీతో మంచిగా మాట్లాడతాడు. ఏదో ఒక రోజు నీ మంచి గుణం తెలుసుకుంటాడు. దయచేసి మా మాట విని మీ అత్తయ్యతో ఇంటికి వెళ్ళమ్మా. అలా అనేసరికి శరణ్య ఏడుస్తూ తన అమ్మ ఒళ్ళో పడి, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఆయన నన్ను ద్వేషించినా సరే ఏదో ఒకరోజు మార్పు అనేది వస్తుంది కదమ్మా. ఆ మార్పు కోసం ఎదురు చూస్తానమ్మా. తప్పకుండా అత్తయ్యతో నీ ఇంటికి వెళ్తాను అని అనేసరికి ఆనందభైరవి, విశ్వనాథం, గీత సంతోషపడిపోతారు. ఇక ఆనందభైరవి మనసులో, అనన్య బాగా గెంతులేశావు కదా, నేనే గెలిచానని. ఇప్పుడు మీ చెల్లె ఇంటికి వస్తుంది. ఇక నీ పప్పులు ఏమీ ఉడకవు. శరణ్యకు నేనండగా ఉంటాను. ఆ సమీరా ఇంటికి ఎలా వస్తుందో దాని సంగతి కూడా చూస్తాను. అనన్య, సమీరా నెక్స్ట్ టార్గెట్ మీరే. ఇక మీ సంగతి చూడందే ఈ ఆనందభైరవి వదిలిపెట్టదు అని అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య ఇంటికి వెళ్దాం పదండి. ఇక ఆనందభైరవి శరణ్యని ఇంటికి తీసుకురాగానే లీలావతి కోపంగా, ఏంటి ఆనంద, ఇంత చేసిన శరణ్యను ఇంటికెందుకు తీసుకొస్తున్నావు? ఇంత అవమానించినాక నీ కోడల్ని ఎలా తీసుకురాబుద్దైంది? మన కుటుంబ గౌరవాన్ని ప్రతిష్టను తీయాలనుకుంది. అక్క నాకు అన్నీ బాగా తెలుసు. ముందు వెనక ఆలోచించి శరణ్యను ఇంటికి తీసుకొస్తున్నాను. నా కోడలు గురించి నాకు బాగా తెలుసక్కా. అవును ఆనంద, ఎందుకంటే నీకు మెచ్చిన కోడలు కదా. తను చేసిన బాగోతం తెలిసి కూడా ఎందుకు తీసుకొస్తున్నావు? అలా అంటుంటే శరణ్య బాధపడుతుంటే ఇంతలో అనన్య చూసి, ఏంటి ఈ శరణ్యకు నా గొంతు పొంగ చెప్పినా కూడా మళ్ళీ ఇక్కడికి తిష్టవేసిందేంటి? అయినా ఈ ఆనంద భైరవి వెళ్ళి శరణ్యకు ఏం నూరు పోసిందో. ఎంత మంచిగా చెప్పినా కూడా ఈ శరణ్య వినకుండా అత్తయ్య మాట మర్యాద కోసం వచ్చిందా? ఆ ఎన్ని ప్లాన్లు చేసినా మళ్ళీ రివర్స్గా నాకే కొడుతున్నాయి అనుకుంటూ అనన్య శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య నువ్వు ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటి గౌరవాన్ని నిలబెట్టావు శరణ్య. బయటి వాళ్ళందరూ నీ గురించి ఏవేవో అనుకుంటున్నారు. అలా అనేసరికి శరణ్య కోపంతో, అక్క నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి శరణ్య, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? లెటర్లో తప్పుగా రాసింది నువ్వే కదక్కా? ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఏంటి శరణ్య ఈ అక్కని అవమానిస్తున్నావా? అయినా నీ సంసారాన్ని నేనెందుకు నాశనం చేస్తాను?
నువ్వు బాగుండాలనే కదా నేను కోరుకుంటాను. మరి నేను బాగుండాలని కోరుకున్నప్పుడు ఈ లెటర్ని ఎందుకు తప్పుగా రాసావక్క? నాకు సమాధానం ఇవ్వక్క అని శరణ్య గట్టిగా అరిచేసరికి ఇక అనన్య భయంతో, అంటే శరణ్య నీకు నా మీద నమ్మకం పోయిందా? నేనేంటో నా గురించేంటో చిన్నప్పటి నుంచి చూస్తున్నావు. మరి నా గురించి తెలిసి కూడా నా మీద అభాండం మోపుతున్నావా? శరణ్య, ఆ లెటర్ని నేనే రాశానని నువ్వెలా నమ్ముతున్నావు? ఎందుకంటే నా దగ్గర సాక్ష్యాలున్నాయక్క. ఇదిగో అక్క నీ డైరీ, నువ్వు రాసిన లెటర్. అంటే ఇది నీ లెటరే కదా, నువ్వు రాసావు కదక్కా? అలా అనేసరికి అనన్య టెన్షన్ పడిపోతుంటే, ఏంటక్కా ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు? లెటర్ని రాయలేనప్పుడు ధైర్యంగా ఉండాలి కానీ ఎందుకు చెమటలు వస్తున్నాయక్క? అంటే అక్క నా సంసారాన్ని చిచ్చు పెట్టాలని ఈ లెటర్ని రాసావు కదా, నువ్వే కదక్క రాసింది అంటూ శరణ్య కోపంతో అనన్య చెంప పగల కొడుతుంది. ఇదంతా ఆనంద భైరవి చూసి నవ్వుతుంది. ఇక బాధతో అనన్య తన రూంలోకి వెళ్ళగానే ఆనంద భైరవి వచ్చి, ఏంటి అనన్య, నీ సొంత చెల్లె పాపం నిన్నే కొట్టింది. నా కోడలి దెబ్బ ఎలా ఉంది, రుచి చూసావా? నాకంటే చాలా బాగుంది కదా అనన్య? ఆనంద భైరవి, నిన్ను నీ కోడలి అంతు చూడకుండా నిన్ను వదిలిపెట్టను. మీరిద్దరూ కుమిలి కుమిలి ఏడుస్తారు. అనన్య, ఈ డైలాగులు ప్రతిరోజు కొడుతున్నావు, ఇంకా కొత్త డైలాగులు వెయ్యి. అవైనప్పటికీ పనికొస్తాయో లేవో. పాపం చెంప ఎర్రగా అయినట్టుంది, ట్రీట్మెంట్ తీసుకో, లేకపోతే చెంప వాస్తుంది అని చెప్పి ఆనందభైరవి వెళ్ళిపోగానే ఇక అనన్య కోపంతో, నన్ను ట్రీట్మెంట్ తీసుకోమంటావా, మీ ఇద్దరి సంగతి చెప్తా అనుకుంటూ అనన్య బాధపడుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.